నా ఫస్ట్ నామినేషన్ వచ్చేసి విష్ణుప్రియ. నేను ఎప్పటి నుండో ఈ యొక్క బ్యాడ్ క్వాలిటీలో చూస్తున్నా, అదేంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. సో అది నాకు నచ్చలేదు, I don't think so. అది ఈ ఇంట్లో ఉండడానికి ఏదైతే అగ్ని అన్నారు ఆట ఆడనికి, ఆ అగ్ని నీ లోపల అది ఆరిపోతుంది. దానివల్ల స్టార్టింగ్ వచ్చేసి మనం అంతులేని వీరులు, అఖండ, కెరటం ఇవి మూడు అయినప్పుడు నువ్వు మా అంతులేని వీరుల్లో ఉన్నప్పుడు యష్మి పోయి ఆడ 5 డ్యూటీస్ పెట్టింది. ఈ పని ఆ పని ఈ పని. అది రాగానే నైనిక మనందరికీ చెప్పంగానే నేను అయినా ఆదిత్య అన్న సీత మనందరం కూడా ఏదైతే అది ఎట్లయితే అట్లా పని చేద్దాం, ఏం కాదు అది చెయ్యాలి, మనకి ఎట్లా బోర్ కొడుతుంది, పడుకుంటున్నాం కదా, నిద్ర వస్తుంది, పని చేయకపోతే పని చేద్దాం అని అనుకున్నప్పుడు నువ్వు చాలా ఈజీగా గివప్ చేసేసినావు అనిపించింది విష్ణుప్రియ. అలాంటి గివప్లే ఇంకా చాలాసార్లు చేసినావు టాస్క్ పరంగా అయినా. ఒకసారి ఏమో అదే మొన్న ఒకటేమో అది కాదు, <clears throat> మొన్న నువ్వు సీత మాట్లాడేటప్పుడు I was sitting there, ఆడ కూర్చున్నప్పుడు కూడా నాకు అట్లయితే అవ్వదు, నేను గివప్ ఇచ్చేస్తా, ఈ ఇంట్లో ఉండను అని ఏ టాపిక్లోనో తెలియదు, కానీ అదైతే ఒకసారి అన్నావు. మళ్ళీ మళ్ళీ ఈజీగా తొందరగా గివప్ చేసేస్తున్నావు అనిపిస్తుంది. ఈ ఇంట్లో నన్ను అడిగితే మేబీ అది నీ పర్స్పెక్టివ్లో నువ్వు ఎందుకు గివప్ చేసినావో నీకు తెలుసు, కానీ నన్ను అడిగితే ఈ ఇంట్లో ఉండడానికి I feel that నా పర్స్పెక్టివ్లో ఏది పడితే అది, ఏ పని అయితే ఆ పని చేసి నేను ఉంటా, ఫినాలే దాకా ఉంటా అనే అగ్ని ఉండాలి, నా లోపల ఉంది అని ఫీల్ చేస్తా. సో నువ్వు ఈజీగా గివప్ చేసేస్తే లాస్ట్ దాకా ఎట్లొస్తావు నువ్వు కూడా? I mean last దాకా కొట్లాడ, I mean fight చేయాలి కదా, నువ్వు గివప్ చేసేస్తున్నావు ఈజీగా. I just don't want you to give up in, I mean ఒకవేళ నీకు ఫినాలే వరకు ఉండాలి, ఆ అగ్ని నీ లోపల ఉంటే గివప్ చేయకుండా గట్టి కొట్లాడు. ఆల్సో టాస్క్స్లో అయినా అక్కడక్కడ పనిలో కూడా కొంచెం కనబడట్లేదు, చేస్తున్నావు కావచ్చు, నాకైతే కనబడలే. టాస్క్స్లో కూడా తను చెప్పినట్టు ఓకే లగ్జరీ టీమ్ ఓకే, కానీ లగ్జరీ టీంలో అయినా ఫుడ్ వర్క్లో అయినా అక్కడక్కడ నేను కూడా చేస్తలే, అక్కడక్కడ నువ్వు కూడా చేస్తలే.
మనం లగ్జరీ టీమ్.
ఇంకోటి ఆ క్యూబ్ గేమ్ వచ్చినప్పుడు కూడా not my cup of tea అని వెనుకకు వచ్చేసి ఎందుకు, వాళ్ళిద్దరు పోయిలు కదా, పోయి గెలిచి కూడా రాలే పెద్దగా, నువ్వు కూడా పోయి ఆడి రావాల్సింది అని చెప్పి మీరు ఎఫర్ట్స్ పెట్టిల్లు, కానీ నువ్వు కూడా పోయి ఆడి రావాల్సింది, ఆట ఆడట్లేదు. అండ్ మెయిన్ థింగ్ అయితే నువ్వు గివప్ చేసేస్తున్నావు, అది నాకు నచ్చలే. యాక్చువల్గా ఈ పాయింటే నేను థర్డ్ వీక్ నామినేషన్స్లోనే పెడదాం అనుకున్నా, బట్ అది డెవలప్ అవుతుందా, మళ్ళీ నువ్వు గివప్ ఇవ్వకుండా ఉంటావా, ఆడతా ఏదైతే అది ఎట్లయితే అట్లా చేస్తా అని ఏమైనా మాట నీ దగ్గర నుండి వస్తుందా అని వెయిట్ చేసినాక నిన్ననో మొన్ననో మళ్ళీ విన్నా, అట్లయితే నేను ఈ షోలో ఉండా వెళ్ళిపోతా, గివప్ చేస్తున్నా, నా ఈజీగా గివప్ చేస్తున్నావు అని అనిపిస్తుంది, అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నా విషయం.
I think అప్పుడప్పుడు నాకు అనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేసినా కూడా I think that will not change. ఒకసారి ఉండగలను అనిపిస్తుంది, ఒకసారి ఉండలేను అనిపిస్తుంది. This house and this journey is definitely very hard for me. నేను అనుకున్నంత ఈజీగా అయితే లేదు. Every week is really tough and it's getting tough day by day. నేను ఎన్ని రోజులు సర్వైవ్ అవ్వగలిగితే అన్ని రోజులు ప్రేక్షకులు చూస్తున్నారు, వాళ్ళ ఆదరణ ఉంటే ఉంటాను. బట్ నేను ఉన్నంత వరకు I will try my best. But అలా అని అన్ని రోజులు బెస్ట్ ఇవ్వలేను. There are days where I feel like I can't, maybe ఈ కొండ నేను ఎక్కలేనేమో అని అనిపించవచ్చు. ఆ రోజులు I might give up, but next day again I will rise like the sun.
Yes, all the best, but just give up ఇవ్వకు, గివ్ అప్ ఇస్తున్నావు అని నేను నామినేట్ చేస్తున్నా.
Yeah. Okay.
Thank you. నా సెకండ్ నామినేషన్ వచ్చేసి నైనిక. నైనిక నేను ఫస్ట్ వీక్ నుండి చూస్తున్నా. సేమ్ మొన్న నాకు సార్ చెప్పినప్పుడు కూడా నాకు తెలుసు ఉండింది, బట్ ఏదో ఒక రోజు ఇంకా చేంజ్ అవుతావు, ఇంకా యాక్టివ్ అవుతావు అని చెప్పి అనుకుంటుండే. ఫస్ట్ వీక్ నువ్వు మాకు చీఫ్ అయినప్పుడు ఆ వీక్ ఆ నెక్స్ట్ వీక్ కొంచెం నువ్వు డిసిషన్స్ తీసుకోవడం అయినా, గేమ్లైనా టాస్క్లైనా ఇవి అవి అవుతున్నప్పుడు నువ్వు కొంచెం మాట్లాడుతుండే, నీ పర్స్పెక్టివ్ బయట పెడుతుండే. బట్ దాని తర్వాత ఎప్పటి నుండి అయితే నువ్వు చీఫ్లకి వెళ్ళి దిగినావు, మోస్ట్లీ నేను నిన్ను ఇప్పుడైతే ఒకటి మొన్న నిఖిల్ వై క్లాన్లో పోయినప్పటి నుండి ఇప్పుడు మా క్లాన్లో వచ్చినప్పటి నుండి అయినా స్నానం చేస్తున్నావు, పోయి ఆ బెడ్లో బ్లాంకెట్ వేసుకొని అక్కడే కూర్చుంటున్నావు, కూర్చొని ఓవర్ థింకింగ్ బాగా చేస్తున్నావు అనిపిస్తుంది. మొన్న చీఫ్ ఎవరైతారు అని చెప్పి అవి పలగొట్టుడు ఇస్తే నీది ఏమంటారు అది పలగొట్టిన రోజు కూడా సీత అనేది అది పలగొట్టినప్పుడు కూడా నువ్వు అక్కడ కూర్చున్నప్పుడు నేను వచ్చినా నీకు చెప్పిన ఈ హౌస్ అంటే నేను మాట్లాడాలి, మనం మాట్లాడుతూ ఉండాలి, కనిపిస్తూ ఉండాలి, అందరితో కనెక్ట్ అవుతూ ఉండాలి అని. సో నాకు కూడా యాజ్ మనీ సెడ్ సేమ్ నువ్వు విష్ణు సీత మీరే మాట్లాడుకోవడం, ఆల్సో కొంచెం నిఖిల్తోని, దాని తప్ప నాకు ఎక్కడ నువ్వు ఎక్కువ మాట్లాడినట్టు ఎక్కువ యాక్టివ్గా ఉన్నట్టు కనబడట్లేదు. సో నువ్వు చాలా డల్ ఉంటున్నావు. నేను చూసినప్పుడైతే ఆ బెడ్లోనే పడుకొని ఉంటున్నావు. అండ్ చాలాసార్లు నేనే వచ్చి నేని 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 నేనికా అని చెప్పి నీకు మాట్లాడనీకైనా నేను మాట్లాడదాం అన్నట్టు చాలాసార్లు ట్రై చేసిన. నీ సైడ్ నుండి ఎక్కువ కన్వర్జేషన్స్ ఎప్పుడు కాలే, ఎక్కువ నువ్వు మాట్లాడలే, ఎక్కువ కనెక్ట్ కాలే అని చాలా డల్ ఉంటున్నావు, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నావు. సో కంపారిటివ్లీ ఉన్న 10 మందిని చూస్తే అందరు మాట్లాడుతున్నారు, ఆటలు ఆడుతున్నారు, ఇటు అటు తిరుగుతున్నారు, అందరు ఒకరితో ఒకరు కలుస్తున్నారు. బట్ నువ్వు నీ స్పేస్లోనే ఉంటున్నావు, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నావు, డల్ ఉంటున్నావు. అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తాను.
ఇది నువ్వు లాస్ట్ వీక్ గురించి మాట్లాడుతున్నావు?
అన్ని week, ఈ వీక్ లాస్ట్ వీక్ అయితే
Last week same clan. సో నువ్వు లాస్ట్ వీక్ ఎందుకు మాట్లాడలేదు? లాస్ట్ వీక్ ఎందుకు నామినేట్ చేయలేదు నాకు?
ఏ వీక్ నా దగ్గర ఇంకా స్ట్రాంగ్ రీజన్స్ ఉండే నేను ఇంకా స్ట్రాంగ్ రీజన్
అంటే నీకు స్టార్టింగ్ నుంచి ఉన్నాయి కదా నామినేషన్ పాయింట్స్. నాకు వచ్చి కూడా చెప్పలే నువ్వు.
ఎవరికి?
ఇది
నేను ఆడ కూర్చున్నాడు కాబట్టి ఆయన నామినేట్ చేస్తలేను. నా దగ్గర గట్టి రీజన్స్ ఉన్నప్పుడు నేను వేరే రీజన్స్కి రాను. ఇవాళ అక్కడ చూసిన 8 ఫోటోలలో కంపేర్ చేసి చూస్తే అందరు నాతో మాట్లాడతారు, అందరితో ఒక కనెక్ట్ ఉంది. అందరిలో చూస్తే నువ్వు నాకు డల్ కనిపిస్తున్నావు, కాముజ్గా ఉంటావు, నీ స్పేస్లో ఉంటావు, పోతావు, బట్టలు వేసుకుని వస్తావు, కాముజ్గా ఉంటావు. అది నాకు నచ్చట్లే. నువ్వు ఇంకా యాక్టివ్ అవ్వాలి, అందరితో మాట్లాడాలి, ఆటలో అంతే ఆడాలి అని చెప్పి.
ఓకే.
అంతే. యా,
సో టాస్క్ ప్రకారంగా ఒకవేళ నేను మంచిగా ఆడకపోతే ఆబ్వియస్లీ అది కనిపిస్తుంది, ఓడిపోతూ ఉంటాను. కానీ నా ప్రకారంగా నేను ఆడిన టాస్క్ అన్ని గెలిచాను. అన్నీ కాదు, కానీ నాకు నా అంతవరకు నేను గివప్ చేయకుండా ఆడుతూనే ఉంటాను కరెక్ట్గా. అండ్ నేను ఇంట్లో మనకి లగ్జరీ వచ్చిన తర్వాత కూడా నేను ఒకవేళ పని చేయకపోతే, ఒకవేళ వర్క్ చేయకపోతే, ఒకవేళ నాకు ముందు వచ్చిన టాస్క్ సరిగ్గా చేయకపోతే నా క్లయింట్ చీఫ్ అది పక్కా చెప్తుంది. కానీ నా వరకు అది అసలు చెప్పట్లేదు.
నువ్వు పని చేయట్లేదు అనేది చెప్పట్లే నేను, ఇక నువ్వు పని చేయట్లేదు అనేది చెప్పట్లే.
అండ్ నేను నా స్పేస్లో ఎందుకు ఉంటానంటే అది నా స్పేస్, ఎలా నేను అది రెడీ చేసుకున్నాను. నేను ఇక్కడ అందరితో పర్సనల్ రిలేషన్షిప్ పెంచుకోవడానికి రాలేదు.
నువ్వు వచ్చి పర్సనల్ రిలేషన్షిప్స్ పెట్టు అని కూడా అంటలేను.
సంబంధాలు. కానీ నువ్వు చెప్పినావు కదా, నా ప్రకారంగా ఇక్కడ ఉన్న అందరి వాళ్ళకి తక్కువ close ఉన్నావు నాకు.
As just before Vishnu said, ఈ just before as Vishnu said, ఈ ఆట అనేది అంత ఆటలు ఆడాలి, మాట్లాడాలి, ఎంటర్టైన్మెంట్ అన్నీ చేస్తూ ఉండాలి. అది నీ పర్స్పెక్టివ్లో నువ్వు అట్లా నీ స్పేస్లో నేను ఆడనే మంచిగా ఉంటా, వేరే వాళ్ళతో మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడతాను నువ్వు ఉంటున్నావు కావచ్చు.
యా,
కానీ నాకు మాత్రం అందరితో అందరు యాక్టివ్గా ఉన్నారు, నువ్వు కనబడట్లేదు. ఆ రీజన్ నాకు ఆ అగ్ని కనబడలేదు నీ లోపల అందుకే నేను
నేను ఎక్కడ నాకు అది దొరకకపోతే, నాకు ఎక్కడ ఓకే ఎక్కడ నేను ఎక్కడ కూర్చుంటే నాకు ఒక వాల్యూ ఉంటుంది, ఈ కాన్వర్జేషన్కి నేను ఒక వాల్యూ ఇవ్వగలుగుతానని అనిపించకపోతే నేను అక్కడ కూర్చోను. ఒకవేళ అనిపిస్తే నేను బరాబర్ కూర్చొని గంట గంటలు మాట్లాడతా. కానీ ఒకవేళ if I don't feel my value or నా వర్డ్స్కి ఇక్కడ వాల్యూ ఉండదు అని నాకు అనిపిస్తే నేను సైడ్ అయిపోతాను.
అట్లా నువ్వు ఏడ కూర్చుంటలేవు, ఆ బెడ్లోనే కూర్చుంటున్నావు.
ఎందుకంటే ఏడ నేను అన్ని చోట్ల ఉన్నాను అవి మేబీ నీతో కూర్చోట్లేదు.
అట్లా
సేమ్ నేను అదే చెప్తా, మనీ నీ కళ్ళు నా మీద ఉండవు 24/7. ఇక్కడ మిగతా మనకి టాస్క్ వచ్చినప్పుడు 3-4 అవర్స్ అక్కడే అయిపోతుంది. తర్వాత వచ్చి నేను రెస్ట్ అయినా తీసుకోవచ్చు. సో నేను నా బెడ్లో ఉండా, నేను ఎక్కడైనా పడుకోవచ్చు, అది నా ఇష్టం. అది బెడ్లో ఉండగా నేను ఒకవేళ కూడా రూల్ బ్రేక్ చేయలేదు, ఒక్కవేళ కూడా ఒక్కసారి కూడా పడుకోలేదు.
నేను rule break గురించి మాట్లాడట్లేదు నేను, జస్ట్ చెప్తున్నా నువ్వు యాక్టివ్గా ఉండట్లేదు, Most of the time పక్క కూర్చొని ఉంటున్నావు, ఎవరితో ఎక్కువ మాట్లాడట్లేదు.
So there are no break rules. So బెడ్లో ఉండడం అని తప్పు కాదు ఇక్కడ. I'm clearing to everybody.
ఈ 10 మందిలో చూస్తే నువ్వు ఒక్కదానివే చాలా డల్ అనిపిస్తుంది.
నాకు మాట్లాడాలని లేదు అని నేను మాట్లాడట్లేదు.
అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను. నేను ఇక నీకు మాట్లాడని లేకపోతే అది నీ ప్రాబ్లం, కానీ నాకు అందరిలో అంటే చూస్తే అక్కడ పోయి చూస్తే అందరిలో నువ్వు నాకు డల్ అనిపిస్తుంది.
యా, నాకు ఎవరెవరితో మాట్లాడాలని 24/7 మాట్లాడుతూనే ఉంటా. నేను జస్ట్ నీ ఒక్క పాయింటే తీసుకుంటాను, అది ఏంటంటే ఓవర్ థింకింగ్. అది నేను చేశాను, అది నీకు కూడా మనం మాట్లాడుకున్నాము, అది తప్ప నేను మిగతా రీజన్స్ తీసుకోను.
కూర్చొని నువ్వు అదే కూర్చొని నువ్వు అదే చేస్తున్నావు, కలవట్లేదు, అందరితో కలవట్లేదు.
So that was a phase, I mean agree. నేను అందుకే అగ్రీ చేస్తున్నాను నబీల్. అది ఒక ఫేజ్ ఉండే, నాకు తెలుసు కూడా. ఇప్పుడు అందరికీ అదే పాయింట్ దొరికింది because I accepted that I over thought also.
అందరికీ కాదు, నేను రెండు రోజులు సందడి ఆలోచిస్తున్నా దీని గురించి. ఒకటే పాయింట్ దొరికిందని కాదు, ఆల్రెడీ నాకు సార్ చెప్పకుండా నేను లాస్ట్ వీక్ కూడా నేను ఆలోచించినానే చెప్పిన. అప్పుడు డైనింగ్ టేబుల్ పైన వచ్చి చెప్పినాక అయినా ఏం యాక్టివ్ అవుతుందా ఇంకా అంటే కొంచెం ఏదో కనిపించింది, కానీ అంతేం ఎక్కువ కనబడట్లే. కంపారిటివ్లీ అందరిని చూస్తే నువ్వు నాకు చాలా డల్ కనిపిస్తుంది.
అది obviously again that's your POV, this is my POV. కానీ నువ్వు ఏదో చెప్తున్నావు, నాకు అనవసరంగా ఇటు అటు ఉండాలని ఉండదు. That is నేను నా జనరల్ లైఫ్లో కూడా అలాగే ఇక్కడ వచ్చి నేను మారి ఉండలేను. అండ్ అదే మేబీ నా ఆడియన్స్ చూస్తారు, చూసుకుంటారు.
నీకు నేను చెప్పే దాంట్లో జస్ట్ ఓవర్ థింకింగ్, జస్ట్ పక్క కూర్చుంటే యాక్టివ్ లేకపోతే నువ్వు నామినేట్ చేస్తావా అని అనిపించవచ్చు.
కానీ
అనిపిస్తుందా?
నువ్వు డల్ అన్నావు, నువ్వు అలా పోర్ట్రే చేయట్లేదు, నాకు రావట్లేదు కూడా రావట్లేదు.
అనిపిస్తుందా? ఓకే, నాకు కూడా డల్ అన్నా ఓవర్ థింకింగ్ చేస్తున్నావు, యాక్టివ్గా ఉండట్లేదు, డల్ ఉన్నావు, యాక్టివ్గా ఉండట్లేదు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నావు, ఒక పక్కకు పడి ఉంటున్నావు, నీ వాళ్ళతో చాలా తక్కువ మందితో మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడినట్టు అందరితో కలిసినట్టు నాకు కనబడట్లేదు నువ్వు. సో అంతే. యా, ఒకవేళ నీకు ఇది చిన్న రీజన్ దీనివల్ల నేను నామినేట్ చేస్తున్నాను నీకు అనిపిస్తే చెప్పు, దానికి ఆన్సర్ ఉన్నది చెప్తా.
నో.
ఓకే రైట్, వేసేనా కాల్ చేయనా?
యా, కలిసి.
ఏ లేలే అలా.
బిగ్ బాస్ ఒక break.
Yes, Bigg Boss, break.
Please Bigg Boss.
Break break.